Welcome to N S T V News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బోధన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో బెల్లాల్ గ్రామంలో నిషేధిత ఆల్ప్రజోలం ను పట్టుకున్నట్లు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ స్వప్న తెలిపారు. గ్రామంలోని ముస్తాబాద్ వీరాగౌడ్ ఇంటిలో రెండు వందల అరవై నాలుగు గ్రాముల ఆల్ప్రజోలం స్వాధీనపరుచుకొని నిందితుని బోధన్ ఎక్సైజ్ స్టేషన్ కు తరలించారు. బోధన్ C I D Bhaskar Rao N D P S Act కింద కేసు నమోదు చేసి నిందితుడిని కోర్టు ద్వారా రిమాండ్కి పంపించారు.
నిన్న శుక్రవారం రోజు ఉదయం ఉదయం సమయాన మన నిజామాబాద్ ఎన్ఫోర్స్మెంట్ టీము సిఐ స్వప్న ఆధ్వర్యంలో ఇక్కడ బెల్లాల్ గ్రామంలో నిషేధిత ఆల్ఫాజోలము ఆ, ఒక వ్యక్తి, ఆ, ఎవరంటే ముస్తాబాద్ వీరా గౌడ్ అనే వ్యక్తి వాళ్ళ ఇంట్లో నిషేధ ఆల్ఫాజోలము ఉన్నట్టు నమ్మకమైన సమాచారం మేరకు దాడులు చేయడం జరిగింది. ఈ దాడిలో భాగంగా సెర్చ్ చేస్తే ఏంటంటే మనకు ఒక రెండు వందల అరవై నాలుగు గ్రామ్స్ల ఆల్ఫాజోలము పట్టుబడింది. ఆ వ్యక్తిని ప్లస్ ఆ వ్యక్తిని తీసుకొచ్చి కేసు నమోదు చేసారు. నా మా బోధన ఎక్సైజ్ పరిధిలో స్టేషన్కి ఇస్తే కేసు నమోదు చేసుకొని తనను రిమాండ్కి పంపడం జరిగింది. అలాగే ఇంకెక్కడ ఉన్నా కూడా, సమాచారం ఉన్నా కూడా, దయచేసి ఎవరైనా కూడా మన బోధన ప్రజలు ఇలాంటి నిషేధిత డ్రగ్స్కు దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు ఎలాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా సమాచారం ఇవ్వగలరు మా బోధన ఎక్సైజ్కి. ఎవరి వి- వివరాలైనా కూడా గోప్యంగా ఉంటాయి. ముస్తాబాద్ వీరాగౌడ్, రెండు వందల అరవై నాలుగు గ్రాములు.